మంచిది. పరిశుద్ధ గ్రంథంలో మనం నలభై ఆరో కీర్తన మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడుతున్నాడు. అవి మనం గమనించాలి. దేవుని మాటలు శక్తి కలిగినవి, బలమైనవి. తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవచ్చుందంట. దేవుని స్వరము విన్నప్పుడట భూమి కరిగిపోతూ ఉందంట. భూమి మీద నాశనము కలుగు చేయవాడు ఆయనేనంట. భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు కూడా ఆయనేనంట. ఆయనే అంటున్నాడు. విల్లు విరుచువాడును బల్లెము తెగ నరుకువాడును ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. కాబట్టి దేవుని లేఖనం అంటుంది, దేవుడు అంత శక్తిమంతుడని, అంత బలవంతుడని కూడా లేఖనం తెలియజేస్తుంది అన్నాడు. అంత బలవంతుడు. తన కంఠస్వరము వినబడిన వెంటనే భూమి కరిగిపోతూ ఉందంట. అంటే అంత బలమైన ఆయన వాక్కులోనే బలము ఉంది. ఆయన వాక్కు చేతనే ప్రపంచాలను నిర్మించెను. తన వాక్కు చేతనే సమస్తాన్ని కలుగు చేశాడు. మనిషిని మాత్రం తన చేతి పనిగా ఆయన నిర్మించాడు. మనిషిని మాత్రం తన స్వరూపం ఇచ్చాడు, తన పోలికనిచ్చాడు, తన చేతి పనిగా చేశాడు. సమస్త సృష్టిని అయితే మాటతోనే తన వాక్కు చేత ప్రపంచాలను నిర్మించెను అని, తన కుమారుని ద్వారా నిర్మించెనని లేఖనాలు చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఆయన ముందరంట అగ్ని మండుతూ ఉందంట, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుతూ ఉందంట. ఆ తర్వాత ప్రియులారా ఇంకా ఆయన అంటాడు ప్రియులారా, అంత బలవంతుడని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. వాక్యం మంచిది. ప్రియమైన వాళ్ళారా, ఆది కాండములో కూడా మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో తన పిల్లలైన ఆదాముతో ఆయన మాట్లాడుతున్న స్వరం ద్వారా వినిపించాడు. అంటే అంతకుముందు కనిపించాడు, వారు అతిక్రమించినందువలన ఆజ్ఞను ఇక కనిపించడం మానేసి స్వరం వినిపిస్తున్నాడు. ఆయన స్వరము బలమైనదని అర్థం పిల్లలు. ఆ తర్వాత మనం గమనిస్తే నిర్గమకాండం పంతొమ్మిది పంతొమ్మిదిలో కూడా మనం చదువుకున్నాం కదా. పంతొమ్మిదో అధ్యాయం నిర్గమ పంతొమ్మిది పంతొమ్మిదిలో ఏం కనిపించింది? నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం మరొకసారి చూద్దాం. పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఒకసారి చూద్దాం. బూరధ్వనికి అంతకంత బిగ్గరగా మ్రోగని మోషే మాట్లాడుచుండగా దేవుడు తన కంఠస్వరము చేత అతనికి ఉత్తరం ఇచ్చుచుండెను. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా అగ్ని సీనాయి పర్వతం మీద దిగి వచ్చినందున అదంతయు ధూమయమును, దానికి ధూమము కొలిమి ధూమం వలె లేచును, పర్వతమంతయు మిక్కిలి కంపించును. అవును, దేవుని యొక్క రాకకు ఆయన భూమి మీదకి, ఆ పర్వతం మీదకి, సీనాయి పర్వతం మీద దిగి వచ్చినప్పుడు అంటే పర్వతం అంతా భూమి అంతా కూడా కంపించినట్లుగా దేవుని లేఖ. కాబట్టి నలభై ఆరో కీర్తనలో ఆయన కంఠధ్వని వినిపించగా భూమి కంపించునని లేఖను, కరిగిపోతుందని మాట్లాడాడు. ఇక్కడేమో పర్వతాలు భూమి ఏమో కంపిస్తున్నాయని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, గమనించండి, దేవుని స్వరం అంత బలమైనదని మాట్లాడాడు. ఇరవై తొమ్మిది నాలుగో కీర్తనలో ఏం చదువుకున్నాం? ఇరవై తొమ్మిదవ కీర్తన నాలుగు వచనంలో భక్తుడు ఇలా మాట్లాడు, దేవుని స్వరము బలమైనదని మాట్లాడు. అది దేవదారు వృక్షములను, లెబనోను దేవదారు వృక్షములను ముక్కలుగా చేస్తుందంట. ఆ ఆ అయినటువంటి దేవదారు వృక్షం ముక్కలైనటువంటి ఆ ముక్కలు ఏంటంట, ఆ దూడల వల్లే గంతులు వేసినట్టు చేస్తంట. దేవుని స్వరము అగ్నిజ్వాలను ప్రజ్వర ప్రజ్వరిలింపజేస్తుందట. దేవుని స్వరము అరణ్యమును కాదేశు ఆ అరణ్యాలను కూడా కదిలిస్తుందంట. ఒకసారి మరలా చూద్దామా? ఇరవై కీర్తన ఇరవై తొమ్మిది నాలుగు వచనం మరోసారి చదువుదాం. యెహోవా స్వరము ప్రభావము గలది,
యెహోవా స్వరము
దేవదారు వృక్షములను ఉరుము వలె ఆయన గర్జించుచున్నాడు, మహాజలముల మీద సంచరించుచున్నాడు. బలమైనది స్వరము, ఆయన స్వరం ప్రభావం గలది, బలమైనదంట, ప్రభావం గలదని మాట్లాడుతున్నాడు. దేవదారు వృక్షములను విరుచును, లెబనోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును, అవి దూడల వలె గంతులు వేయనట్లుగా ఆయన చేయును. లెబనోనును షిరియోనును గుర్రపోతు వలె పిల్లల వలె గంతులు వేయనట్లుగా ఆయన చేయును. యెహోవా స్వరం అగ్ని జ్వాలను ప్రజ్వలింప చేయుచున్నది. అరణ్యమును కదిలించును, కాదేశు అరణ్యమును కదిలించు, లేళ్లను ఈన చేయును అని అంటున్నాడు ప్రియులరా. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వారులారా, మనం ఏం ధ్యానించాం? దేవుని మాట వినిన తోడలే లేళ్ళు కూడా కష్టం లేకుండా ఫ్రీగా ఈనుతున్నాయంట. అయితే ఈ దినాన మనం గమనిస్తే ప్రియులరా, దేవుని స్వ స్వరం మానవునికి వినిపించట్లేదు, సరిగా ఆయన మాట్లాడట్లేదు అని అర్థం ప్రియులరా. మాట్లాడితే వీళ్ళు కూడా ఫ్రీ డెలివరీ అయి ఉండేది కదా స్త్రీకి. ప్రతి స్త్రీ కూడా కాన్పు విషయంలో ఎంతో భయంకరంగా శ్రమ వేదన అనుభవిస్తుంది. అంటే దేవుని స్వరం దేవుడు తోడుగా లేనందువలన వారికి ఆ శాపం ఏదెను తోటలో తాను అతిక్రమించినందువలన ఆజ్ఞను దేవుని యొక్క శాపము ఆమె మీదకి వచ్చినట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం. గర్భవేదన హెచ్చిస్తానన్నాడు, వేదనతో పిల్లలకు అంటావన్నాడు, భర్త నిన్ను వెళ్తాడని శాపం మా స్త్రీకి దేవుని యొక్క శాపము ఫలితంగానే ఈ రోజున ఫ్రీ డెలివరీస్ లేవని అర్థం. అదే దేవుని స్వరము, దేవుడు నీ దగ్గరికి వచ్చి ఫ్రీగా డెలివరీ అవునుగాక అంటే ఫ్రీ డెలివరీ అవుతావు. అయితే ఫ్రీ డెలివరీ లేకుండా ఈ రోజున అన్ని ఆపరేషన్సే ప్రియులరా, ఆపరేషన్స్, డాక్టర్ల స్వార్థం, కొంతమంది స్వార్థ ప్రియుల డాక్టర్ల వ్యవహారం, డెలివరీ అయ్యే పరిస్థితి వస్తున్నా డెలివరీ కానికుండా మరి ఇంజక్షన్లు చేస్తున్నారంట. డెలివరీ కానీయకుండా ఆపరేషన్కి వాళ్ళే సిద్ధపరుస్తున్నారు వాళ్ళ ప్రాక్టీస్ కోసం. అర్థమైందా? కాబట్టి ఏ విధమైన చేతనైనా ప్రియులరా శాపం అనుభవిస్తూ ఉన్నారు. అయితే దేవుని మాట ఏంటంట, లేళ్లను ఈయన చేస్తుందంట. అవును, ఆయన మాట్లాడితే చాలు, అవి అవి చూస్తే ఆయన చూస్తారు, ఆయన చూస్తే జబ్బులు ఎలా పారిపోతున్నాయో, ఆయన చూస్తే కదా వ్యాధులు ఎలాగా భయపడిపోతున్నాయో, ఆయన చూస్తేనే దెయ్యాలు ఎలా వణికిపోతున్నాయో ప్రియులరా, అలానే ఆయన స్వరం వినిపించిన వెంటనే కదా లేళ్ళు కూడా ఈజీగా ఫ్రీగా ఈనుతున్నాయంట, పిల్లలను పెడుతున్నాయంట ప్రియులరా. అంత బలమైనదని దేవుని స్వరం. దేవుని స్వరం భూమిని కరిగి చేస్తుంది, భూమిని వచ్చినప్పుడు వణకు వణికిపోయేటట్టు చేస్తుంది కదా. ఆ తర్వాత దేవుని స్వరం ప్రియులరా బలమైనదని మాట్లాడు, ప్రభావం గలదని మాట్లాడుతున్నాడు. ఎంత ప్రభావం అంటే దేవదారు వృక్షములను పెద్ద పెద్దగా హైట్ పెరిగేటువంటి బలమైనటువంటి వృక్షాలను కూడా అది ఆయన మాట్లాడితే చాలు, ఆయన స్వరం వినబడితే చాలు, అవి ముక్కలైపోతాయంట. ఆ ముక్కలు మరలా గొంతులు వేస్తాయంట దూడల్లాగా. అంత బలమైనటువంటి ప్రభావం కలిగినటువంటి స్వరము దేవుని స్వరం అని అర్థం ప్రియులరా. ఇంకా మనం గమనిస్తే ప్రియులరా, ఆ పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన మాట్లాడుతాడు. అక్కడ ఒకసారి చూద్దాం. భూకంపము పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం, రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం.
భూకంపము.